స్తోత్రం కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకున్న మహాపరిశుద్ధుడైన నా తండ్రి యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. అయా, మరొకసారి ఈ ఉదయకాలంలో ప్రార్థించడానికి గొప్ప కృప ఇచ్చావు ప్రభు. నీ బిడ్డలు నడిపించిన విధానం బట్టి ప్రార్థిస్తున్నాను ప్రభు. నీ దాసుని నిలబెట్టుకుని నాతో నీ బిడ్డలతో మీరు మాట్లాడమని, వినగల చెవిని గ్రహించే కృప దయచేయమని, మీరే నాతో నీ బిడ్డలతో ప్రత్యేకంగా మాట్లాడమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక, మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఈరోజు పరిశుద్ధ గ్రంథములో నుంచి కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. అపొస్తలుల కార్యం ఐదో అధ్యాయము, అపొస్తలుల కార్యము ఐదో అధ్యాయము మొదటి నుంచి ఏడు వచనాల వరకు, ఎనిమిది వచనాల వరకు మనం చూస్తే ఒక భార్యాభర్తలు ఇద్దరు మనకు అక్కడ కొన్ని విషయాలు మనకు కనబడుతూ ఉంటాయి. ఈ లోకంలో ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకో. అననీయ ఒక మనుషుడు ఉన్నాడు. అతని భార్య పేరు సిపీరియా. ఈ ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడా అపొస్తలుల దగ్గర ఉండాలని, దేవుని యొక్క పరిచర్య చేయాలని, దేవునితో కూడా ఎల్లప్పుడూ జీవించాలని ఒక ఆలోచన కలిగి ఉన్నారు. అయితే వాళ్ళకు కొంచెం పొలం ఉంది, కొంచెము పొలము ఉన్నది. ఆ పొలము అమ్మి అపొస్తలుల పాదాల దగ్గర పెట్టేసి ప్రభు యొక్క సేవలో పరిపూర్ణంగా ఉండాలని ఒక ఆలోచన కలిగి వారు ఒక తీర్మానం చేసుకున్నారు. ఆ పొలం అమ్మేసేసారు. ఆ పొలం అమ్మినప్పుడు జరిగిన విషయం ఏంటంటే, ఆ పొలములో అమ్మిన దాంట్లో ధనము కొంత ఏం చేసుకున్నారు, భార్యాభర్తలు ఇద్దరు ఏకీపించి వారు కొంత దాచిపెట్టుకున్నారు దాచిపెట్టుకున్నారు. చూడండి, మూడో వచనం చదువు, మూడో వచనం చదువు అక్కడ.
అప్పుడు పేతురు అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను?
అప్పుడు పేతురు, అననీయా, నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయములో ప్రేరేపించింది? ఒక్క విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఒక విషయాన్ని ఎలా తెలుసు పేతురికి? ఏమా పొలం ఏమిటప్పుడు ఏమైనా చూశాడా? ఆ దాచిపెట్టుకున్న ధనాన్ని ఏమైనా చూశాడా? మరి ఎలా తెలుసు? దేవునికి మరుగైంది ఏది లేదు. పేతురు పరిశుద్ధాత్మతో నింపబడినవాడు. దేవుడు ప్రతి విషయంలో ఆ వ్యక్తి అక్కడ దగ్గరకు వచ్చాడు, అక్కడికి వస్తున్నాడంటేనే పరిశుద్ధాత్మ తన గురించి సమస్తమును చెప్పగలిగినవాడు. పేతురు మామూలు వ్యక్తి కాదు. పేతురు మామూలు వ్యక్తి కాదు. ఎందుకంటే దేవుడు తన యొక్క తన్ని ప్రేమించిన వాడు వ్యక్తి పేతురు. పేతురు ఎలాగ ఉండేవాడంటే యేసుక్రీస్తును పోలే నడిచేవాడు. యేసుక్రీస్తును పోలే నడిచేవాడు. అంటే తన పరిచర్య మాటలే కాదు, ఏదైనా సరే తన కళ్ళారు ఏం చూశాడో, తన చెవులారు ఏమేమి విన్నారో అయ్యే చెబుతాడు.
నీలో ఏదైనా తప్పున్నా చెప్పేస్తాడు. తన మాట తన విశ్వాసముతో వచ్చి ఎప్పుడు వాళ్ళు బాగుపడతారు. తన నీడ తగిలినా స్వస్థత పొందారు. కానీ పరిశుద్ధాత్మను మోసం చేస్తే వెంటనే చనిపోవడమే. అక్కడ అంటాడు చూడండి నాలుగో వచనంలో, నాలుగో వచనంలో అది నీ యొద్దనున్నప్పుడు మీదే కదా,
అది నీ యొద్దనున్నప్పుడు నీదే కదా, అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండలేదా?
నీ వశమై ఉండలేదా,
ఎందుకు ఈ సంగతి నీ హృదయములో ఉద్దేశించుకొన్నావు ఉద్దేశించుకొన్నావు?
నీ హృదయములో ఉద్దేశించితివి.
నీవు మనుషులతో కాదు దేవునితోనే అబద్ధమాడితివని.
దేవునితో. ఎవరితోటంటే ఎవరితోటంటే అబద్ధం ఆడింది?
దేవునితో.
మన ఎన్నోసార్లు కొద్దిగా దశంభాగాన్ని కానీ ఏదైనా అనుకుంటాం, ఎంత ఇయ్యాలి ప్రభు, ఎంత ఇద్దాం అనుకుంటాం అనుకుంటాం మన మనసులో. లాస్ట్కి వచ్చేటప్పుడు ఏం చేస్తామంటే ఎంత అనుకుంది ఎంత ఎంత చెబుతానమాట. అక్కడ ఈ చిలకలు ఎవరిని మోసం చేస్తున్నావు?
దేవుని మోసం.
అవునా? అసలు ఈ వ్యక్తి ఎవరిని మోసం చేస్తున్నావు అంటున్నాడు? నన్ను కాదు నువ్వు మోసం చేసేది, ఎవరిని నన్ను ఎవరు నన్ను కాదు నువ్వు మోసం చేసేది, దేవుణ్ణి మోసం చేస్తున్నావు.
దేవుని
ఆ వ్యక్తి ఏమైపోయాడు ఇప్పుడు? వెంటనే రక్తం కక్కి చనిపోయాడు.
చనిపోయాడు.
రక్తం కక్కి చనిపోగానే అక్కడ యవనస్తులు లేచి తనది గుడ్డతో చుట్టి ఆ వ్యక్తిని వెంటనే భూస్థాపన చేసి వచ్చారు. వాళ్ళు భూస్థాపన చేసేటప్పుడు మూడు గంటల తర్వాత తన భార్య సిపూరా వచ్చింది. అది తెలవకనే తన భార్య వచ్చింది. చూడండి, తన భార్యను కూడా అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నాడు చదవండి.
భూమి ఎంత కమ్మిది,
చదవమ్మా.
అప్పుడు
భూమి ఎంత కమ్మిది అక్కడ చెబుతుంది. ఇంటికి ఇంతే
చదవండి. అప్పుడు పడుచువారు
చదువు చదువు.
అప్పుడు పడుచువారు లేచి వానిని బట్టతో చుట్టి
వాడిని బట్టతో చుట్టి
మోసుకొని పోయి పాతిపెట్టిరి.
బాతి పెట్టిరి.
ఇంచుమించు మూడు గంటల సేపటికి
మించుమించు మూడు గంటల చేపటికి
వాని భార్య జరిగినది ఎరుగక
తన భార్య తన చెర వెరగక లోపలికి వచ్చింది.
ఎరుగక లోపలికి వచ్చెను. అప్పుడు పేతురు, మీరు ఈ భూమిని ఇంతకే అమ్మితిరా?
పేతురు, ఈ భూమిని ఇంతకే అమ్మితిరా అని.
నాతో చెప్పుమని ఆమెను అడిగాను. అందుకామె, అవును, ఇంతకే అని చెప్పెను.
అవును,
అప్పుడు పేతురు, ప్రభు యొక్క ఆత్మను శోధించుటకు
ప్రభు యొక్క ఆత్మను శోధించుటకు మీరు ఎందుకు ఏకీభవిస్తున్నారు?
మీరెందుకు ఏకీభవించితిరి? ఇదిగో, నీ పెనిమిటికి నీ పెనిమిటిని పాతిపెట్టిన వారి పాదముల పాదములు వాకిటినై ఉన్నవి, వారు నిన్నును మోసుకొని పోవుదురని ఆమెతో చెప్పెను.
ఇదిగో నీ పెనిమిటిని
వెంటనే ఆమె అతని పాదముల యొద్ద పడి ప్రాణము విడిచెను.
వారి పాదముల మీద పడి చనిపోయాడు. చూసారమ్మా, ఒక్క విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఓకే, మనం కొంచెం ఆలోచిస్తే పేతురు కూడా అక్కడ అన్నాడు, ఆ పొలం అమ్మినప్పుడు అది నీదే కదా, నీదే కదా.
అంటే నీదే, నువ్వే అన్నావు కదా. నువ్వు ఏంటంటే నువ్వే తీర్మానం చేసుకుని నేను ఈ పొలం మొత్తం అమ్మేసి ఎంత ధనం వచ్చినా ఆ ధనం మొత్తం
నీకు ఇస్తాను, ఇచ్చేస్తాను.
అపొస్తలుల పాదాల దగ్గర పెట్టేసి దేవునికి ఇచ్చేసేసి దేవునిలో పరిపూర్ణంగా ఉండాలనుకున్నాడు. అంటే చూడండి, సాతానికి అవకాశం ఇచ్చాడు. డబ్బు చేతికి రాగానే ఏమొచ్చింది ఇప్పుడు? అమ్మో, ఎంత వాళ్ళకి ఎందుకు ఇవ్వాలా, ఎంత వాళ్ళకి ఇవ్వటం వల్ల చూసినప్పుడు మనకి మనకేంటి అని ఆలోచన చేశాడు.
ఇవన్నీ వస్తే ఎట్టా
కానీ పేతురు ఒకటే అంటున్నాడు, అది నీ వద్దన్నప్పుడు నీదే, కానీ నువ్వు మనుషులతో కాదు దేవునితో. అందుకోసమే ప్రియమైన దేవుని, ఏదైనా మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఏదైనా ఆలోచించేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. ఒకరోజు ఒక బెదర్ చెబుతున్నాడు, సాక్ష్యం చెబుతున్నాడు. చర్చికి ఆయన ఒక మొక్కుబడి చేసుకున్నాడట, వెయ్యి నూట పదహారులు మొక్కుబడి చేసుకున్నాడట. అది ఎప్పుడు ముప్పై సంవత్సరాల క్రితం మాట. అది ముప్పై సంవత్సరాల క్రితం వెయ్యి నూట పదహారులు అంటే మామూలు విషయం కాదు. అది వెయ్యి నూట పదహారులు దేవుడికి ఇస్తానని అర్ధ నూట పదహారులు లేకపోతే నూట పదహారులు ఇట్లా కొద్ది మొక్కుబడి చేసుకుంటారు చాలామంది. ప్రభు నాకు అనుకున్న కార్యం జరిగితే వెయ్యి నూట పదహారులు ఇస్తాను ప్రభు అని చెప్పేసి ఒక తీర్మానం చేసుకున్నాడు. తీర్మానం చేసుకున్నంటే మొక్కుబడి చేసుకున్నాడు. ఆ కార్యం జరిగింది. ఆ కార్యం జరిగింది. ఆ కార్యం జరిగిన తర్వాత అప్పట్లో ఆహా మర్చిపోవాలి, ఆ ఆ నో ఆ వెయ్యి నూట పదహారులు తీసుకొని వచ్చాడు.
మర్చిపోయాడు.
అన్ని రూపాయి నోట్లు, రెండు రూపాయల నోట్లు, వన్నీ ఎంత కరెక్ట్ అయింది అది మొత్తం కూడా తీసుకుని చిన్ని డబ్బులు చూసేటప్పటికల్లా ఏమనిపిస్తుంది, ఇవన్నీ దేవునికి ఇవ్వాలా, ఆయన ఏమైనా తింటాడా అని చెప్పేసి మనసులో వచ్చేసింది. వచ్చేసిన తర్వాత ఇద్దాం అనుకున్నాను. ఇది ఎవరికి తెలియదు, అయ్యా పాస్టర్ గారికి తెలియదు, ఎవరికి తెలియదు.
పాస్టర్ గారికి తెలవదు,
అది ఇతనికి మొక్కుబడి చేసుకున్న వ్యక్తికి దేవునికే తెలుసు అంతే.
దేవునికే తెలుసు.
వచ్చి ఏం చేశాడంటే దాంట్లో ఒక పది రూపాయలు తీసి కానుకేసి పది కాగితాలు వేసేసి దేవునికి వేసి కడవ ఇంటికి తీసి తీసుకొని పోతున్నాడు.
చేశాడు.
తీసుకొని పోతూ పోతూ విజయవాడలో జరిగిన విషయం అంటే ఇది విజయవాడలో జరిగింది. ఊరికి వెళ్ళాల్సి వచ్చింది అర్జెంటుగా. రైల్వే స్టేషన్కి పోయాడు. రైల్వే స్టేషన్కి పోయి తిక్కడ తీసుకోబోతున్నాడు. తిక్కడ తీసుకోబోతున్నంటే ఈ డబ్బులు సంచి ఎవడు కొట్టేసిండు కొట్టేసి ఈ డబ్బులు ఎవడు కొట్టేసిండు కొట్టేసి శుభ్రంగా చూస్తే ఉంది, బండి కింద అంతా చూస్తే ఉంది, డబ్బులు లేవు, డబ్బులు లేవు.
కొట్టేశాడు. డబ్బులు
ఇతని దగ్గర ఉన్న డబ్బులు కూడా పోయినాయి. ఇతని దగ్గర ఉన్న డబ్బులు కూడా ఈ దేవునికి ఇచ్చే డబ్బులు పోయినాయి.
పోయింది.
ఇతని దగ్గర ఉన్న డబ్బులు మొత్తం కొట్టేసేసారు. ఈ కొట్టేసిన తర్వాత అక్కడ పోయిన తర్వాత ఇంకా ఏడుస్తూ ఏడుస్తూ, ప్రభువా నన్ను క్షమించయ్యా, నన్ను క్షమించయ్యా, నీకు ఇచ్చే డబ్బులు కూడా నేను నేను దొంగిలించాను, నేనే అసలు పెద్ద దొంగని, నేనే పెద్ద దొంగని ప్రభువా నన్ను క్షమించయ్యా అని చెప్పేసి ఏడుస్తున్నాడంటే ఏడుస్తుంటే ఎట్టొకటి అక్కడికి పోయాడు. బండి మరి ఆగదా, అక్కడికి వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ ఎట్టగొట్ట వాళ్ళ బంధువుల దగ్గరికి నడుచుకుంటూ పోయి ఐదు రోజులకి ఇంటికి వచ్చాడు. ఐదు రోజులు ఇంటికి వచ్చిన తర్వాత తన భార్యతో చెప్పాడంట, దేవు అట్ట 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 చేయకూడదయ్యా అని తన భార్య చెప్పిందంట. నువ్వు మోసం చేసింది ఎవరిని? మనుషులు కాదు మోసం చేసింది, దేవుని మోసం చేసావు. చూసినావా, నీ డబ్బులు ఉన్న డబ్బులు కూడా పోయినాయి. ఈరోజు ఐదు రోజుల నుంచి నీ పరిస్థితి ఏంటి? అక్కడి నుంచి మళ్ళీ రావడానికి అక్కడ వాళ్ళ బంధువుల దగ్గరికి పోయిన ఛార్జీలు కడుక్కొని వచ్చిందంటే. దేవుని స్తోత్రం. అంటే దేవుడు నిన్ను ఒక ఉన్నత స్థితిలో దేవుడు నిన్ను ఉంచినప్పుడు అది నీ దగ్గర ఉన్నప్పుడు నీదే. అందుకోసమే ఏదైనా మొక్కుబడి చేసుకున్నా కూడా అది తీర్చాలి కరెక్ట్గా. ఒకవేళ మొక్కుబడి చేసుకోకుండా ఉండు, నిన్ను అడగట్లే దేవుడు, అసలు నీ హృదయాన్ని అడుగుచున్నాడు దేవుడు. మనం మందిరానికి వస్తున్నాం, మందిరానికి వస్తున్నప్పుడు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఒకటే అంటాడు, ఒకటే, మనం ఎప్పుడైనా సరే శాపం తెచ్చుకోవరకుగా ఉండకూడదు, శాపం నుంచి విడుదల పొందేవారుగా ఉండాలి. చాలామంది రెండమ్మ మీరు చూసినప్పుడు మీరు ఇవ్వండి, మీరు దీవించబడతారు, మీరు ఇవ్వండి అంటే లేదు నీ వాడిని తీసుకొచ్చి ఇస్తావు. కొంతమంది అప్పు చేసి దేవునికి ఇవ్వాలనుకుంటారు. అసలు అప్పు చేసి దేవునికి అసలు ఇవ్వకూడదు. దేవుడు నీకు ఇస్తే ఈ దేవుడు నీకిస్తే అంటే నీ కష్టార్జితములు ఈ, అది కూడా మనస్ఫూర్వకంగా ఇవ్వాలి. పౌలు గారు ఒక మాట చెప్తాడు, నీ మనసులో ఏది ఉద్దేశించి అనుకుంటావో అదే దేవునికి, అంతే తప్ప నువ్వు చూసినప్పుడు నువ్వేదో ఎచ్చుకుపోవాలని ఎప్పుడూ ఆలోచన చేయొద్దు. నేను సేవకు వచ్చిన కొత్తలో పండుగ వచ్చింది. పండుగ వచ్చినప్పుడు ఒక ఐదు రూపాయలు కానుక వచ్చింది, కానుక ఇచ్చారు. అయ్యగారు మైకులో చెప్పండి అన్నారు. మైకులో చెప్పమంటే, అయ్యా ఇది మైకులో చెప్పేది కాదు, నువ్వు ఇచ్చింది, నువ్వు కుడి చేత్తో ఇచ్చింది ఎడం చేతికి కూడా తెలవకూడదు, అది నువ్వు వేసింది కానుక దేవునికి ఇస్తున్నావు. లేదు లేదు అయ్యగారు చెప్పాల్సిందే, మా పక్కన చర్చిలో చెబుతారు తెలుసా మీకు అన్నాడు. పక్కన చర్చిలో నిజమే చెబుతున్నారు, ఎందుకంటే నిజమే చెబుతున్నారు. వాళ్ళు చేస్తున్న ఆ వ్యక్తి వాళ్ళ పేరు చెప్పేసి ఐదు రూపాయలు ఇచ్చారు, వారిని దేవుడు దీవించునుగాక అని చెప్పేసి, మళ్ళీ ఇంకొక ఆయన పది రూపాయలు ఇచ్చాడు, వారిని కుటుంబాన్ని దీవించునుగాక అని ప్రార్థన చేసి, అమ్మో ఇదేంటి నాకేమో నాకు తెలియదు, నాకు కొత్త నాకు కొత్తగానే ఉంది అని చూసినప్పుడు బాబురావు గారిని అడుగుతున్నాను, ఏంటి బాబురావు గారు అంటే, ఇది ఫస్ట్ నుంచి ఉంది అయ్యగారు, ఇప్పుడు నువ్వు ఇది చదివితే ఇంకెక్కువ ఇస్తారు, అమ్మో ఆయన పది రూపాయలు ఇచ్చాడు కాబట్టి ఈయన ఇరవై రూపాయలు ఇస్తాడు అంటే ఒకరిని మించి ఒకరిని ఉంటుంది అన్నాడు. నేను అసలు ఏం చెప్పలేము అయ్యగారు, నా వల్ల కాదు. ఎందుకంటే దేవునికి ఇచ్చిన దేవు, అందుకు చాలామంది మనుషులకు తెలవాలనుకుంటారు. మనుషులకు తెలవాలని ఇచ్చే వ్యక్తి ఎప్పుడు కూడా ఆశీర్వాదం రాదు.
ఆశీర్వాదం రాదు, ఆశీర్వాదం రాదు. అందుకోసం ఒక్క విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. చాలామందిని మొక్కుబడి చేసుకున్నప్పుడు అది దేవునికి నీకే తెలవాలి. ఒక అసలు నాకు అనిపిస్తుంది, అననీయ సపీరియా ఎందుకు దేవుడు అంతగా వెంటనే అటాక్స్ అంటే వెంటనే అననీయ చనిపోయాడు అంటే చనిపోయాడు. సపీరియా మూడు గంటలకు వచ్చేసి ఆమె కూడా చచ్చు ఏకేపించినందుకు ఏం చేసింది? ఇప్పుడు భర్తతో పాటు ఏకేపించినందుకు ఇద్దరూ చనిపోయారు.
ఏకీభవి
అంటే ఆ రోజు చనిపోవడం, ఇప్పుడైతే ఆత్మీయంగా చనిపోతున్నారు. జీవిస్తున్నారని పేరుంది కానీ దేవుని దృష్టిలో ఏమైపోతున్నారంటే చనిపోయిన వ్యక్తిగా ఉంటున్నారు, చనిపోయిన వ్యక్తిగా ఉంటున్నారు. అక్కడ చూడండి, అక్కడ ఒకసారి మా జ్ఞాపకం చేసుకోమా, తొమ్మిదో వచనం చదవమా. ప్రభు ఆత్మను శోధించుటకు
అందుకు పేతురు, మీరెందుకు ఏకీభవించితిరి?
మీరు ఎందుకు ఏకేపించితిరి? బా చూడండి, ప్రభు యొక్క ఆత్మను శోధించుటకు మీరు ఎందుకు ఏకేపించితిరి?
ఇదిగో శోధించుటకు మీరెందుకు ఏ ఇదిగో నీ పెనిమిటిని పాతిపెట్టిన వారి పాదములు వాకిటనే ఉన్నవి, వారు నిన్నును మోసుకొని పోవుదురు
ఇదిగో వాకిట్లోనే ఉన్నవి, నిన్నును మోసకొని పోదురు.
ఆమెతో చెప్పెను. వెంటనే ఆమె అతని పాదముల యొద్ద పడి ప్రాణము ప్రాణము విడిచెను.
వెంటనే అతని పాదముల యొద్ద పడి ప్రాణము విడిచెను.
ఆ పడుచువారు లోపలికి వచ్చి ఆమె చనిపోయినది చూచి ఆమెను మోసుకొని పోయిరి.
ఆ పడుచువారు లోపలకు వచ్చి చూసి ఆమెను కూడా మోసుకొని పోయింది.
ఆమె పెనిమిటి యొద్ద పాతిపెట్టిరి. సంఘమంతటికిని ఈ సంగతులు వినిన వారందరికీ మిగుల భయము కలిగెను.
భయం. అమ్మో, ఎట్టుండేవాడంట. అందుకోసం అపొస్తలుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుటందును, ప్రార్థన చేయటంలో వెడతెడక ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు ఏం లేదు, భయం లేదు. భక్తి అంటే భయం లేదు, భక్తి అంటే భయం లేదు. భయం ఉండాలి. నువ్వు భయపడాల్సింది ఎవరికంటే మనుషులకి కాదు. చాలామంది దెయ్యానికి భయపడతారు, దేవునికి భయపడరు. అర్థమైందా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక ఒక ప్రేమ మనకి చూస్తున్నప్పుడు మన కుక్కలంటే చాలామందికి భయం, కుక్కలంటే చాలామందికి భయం. ఒక కుక్క అంటే ఆ ఒక సహోదరి కుక్కను పెంచుకుంటుంది. కుక్కను పెంచుకుంటుంటే అది ఇంట్లో ఉంటుంది కాబట్టి ఎవరినైనా అరుస్తూ ఉండేది. ఆ ఇంటి ముందుకు పోయినా అది బయటకు వచ్చింది. అది బయటకు వచ్చేటప్పటికల్లా అది పాపం ఎప్పుడు రానిది బయటకు వచ్చేస్తుంది, వాళ్ళ మీద వీళ్ళ మీద పడుతుంది, వాళ్ళ మీద వీళ్ళ మీద పడుతునేటప్పటికల్లా ఇది అర్థం కాక ఒక గుంటలో పడిపోయింది. నీళ్ళున్న గుంటలో పడుతుంది. నీళ్ళున్న గుంటలో పడి ఎత్తుంది, క్యా అది అరుస్తూనే ఉంది, అరుస్తూనే ఉంది, అరుస్తూనే ఉంది. ఇప్పుడు ఈ కరిసిద్దేమో అని అందరికీ భయం, అందరికీ భయం. దాన్ని అది ఏమని అరుస్తుంది?
నన్ను రక్షించండి అని అరుస్తుంది.
దాని దానికి తెలియక
అది నన్ను రక్షించండి అని అరుస్తుంది. కానీ వీళ్ళు చూసినప్పుడు అమ్మ కుక్క అది అరుస్తుంది, అది పట్టుకుంటే చంప అది మన్ని మళ్ళీ కరిసిద్దేమో అని భయం భయం.
అది అర్థం మనల్ని కరుస్తుంది.
పాపం ఇది చూసినప్పుడు చూస్తున్నారు, అందరూ వెళ్ళిపోతున్నారు, చూస్తున్నారు, అందరూ వెళ్ళిపోతున్నారు. ఎందుకు వెళ్ళిపోతున్నారు? ఈ ఇంటి యజమానికి తెలియదు. ఇంకొక వ్యక్తి వచ్చేసి, ఒక వ్యక్తి తవన పోతున్నాడు, ఒక వృద్ధుడు వెళ్తున్నాడు. ఆయనకి కుక్కల భాష కొద్ది తెలుసు, ఆయనకి కుక్కల భాష ఆయనకి తెలుసు. తెలిసేటప్పటికల్లా ఏంటి కుక్క ఎక్కడి నుంచి ఏదో ప్రమాదంలో ఉందని చెప్పేసి అక్కడికి వెళ్ళాడండి. ఆయన దగ్గరికి వెళ్తే అది నీళ్ళ బావిలో అది గుంటలో పడిపోయి ఉంది, ఎక్కడానికి అవకాశం లేదు.
లేదు.
కర్ర కర్ర పట్టు కర్ర ఇచ్చేయండి దానికి. ఆ కర్రని జాగ్రత్తగా పట్టుకుంటుందట. చూడండి, ఆ కర్ర చాలా లేపి జాగ్రత్తగా దాని పైకి తీశారు. తీసిన తర్వాత అది ఆయన దగ్గరికి వచ్చేసి నమస్కారం పెట్టిందట. రెండు కాళ్ళు ఎత్తి.
నమస్కారం.
అసలు ఆశ్చర్యం అంట. అంటే ఒకటి విషయాన్ని కాకపోయింది, కుక్కకు చూడండి ఎంత అంటే అందరికీ అది అర్థం కాని పరిస్థితి.
విశ్వాస అవును.
అది కుక్క కరిచిద్దేమో, అది అరుస్తుంది, కుక్క అరుస్తుందేమో అనుకున్నాడు. అందుకోసం నా ప్రియమైన దేవుని, ప్రతి విషయంలో మన జీవితంలో చూసినప్పుడు ఏ స్థితిలో మనం ఉంటున్నామో అని ఆలోచన చేయాలి. మన భక్తి చేస్తే మనం కరెక్ట్గా ఉండాలి, కరెక్ట్గా ఉండాలి. అప్పుడు ప్రతి ఒక్కరికి భయం కలిగినట. ఆ సంగతి అమ్మో సపీరియా ఇది ఎలా చనిపోయింది పెద్ద, ఎలా చనిపోయింది చూసినప్పుడు అని ఎలా చనిపోయాడు? ఏం లేదు, వాళ్ళ పొలంలో పొలం అమ్మారు, అన్నీ దేవునికి ఇద్దాం అనుకున్నారు, కొంత దాన్ని దాచిపెట్టుకున్నారు. దాచిపెట్టుకునేటప్పటికల్లా వాళ్ళు దేవుణ్ణి మోసము చేశారు, పరిశుద్ధాత్మను మోసం చేశారు కనుక వాళ్ళు ఏమైపోయారు?
చనిపోయాడు.
చనిపోయారు, చనిపోయారు. వా అప్పటి నుంచి వా ఇంకా సంఘం ఎలా ఉందంటే మామూలుగా లేదంటే ఫైర్ ఫైర్. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఎలా ఉన్నారంటే మామూలుగా లేరంట. ఒక్కొక్కరు చూసినప్పుడు ఉదయం సాయంత్రం, ఉదయం సాయంత్రం, ఉదయం సాయంత్రం దేవాలయంలో కూడుకుంటూ ప్రార్థన చేస్తున్నాడు. ఎడతెడక ప్రార్థన ప్రార్థన చేస్తున్నారంట, సరి చేసుకుంటున్నారంట. అయ్యా ఉన్న తప్పులు ఏమైనా ఉంటే అని చెప్పేసి చూడండి, అపొస్తలుల కార్యం రెండో అధ్యాయం రెండో అధ్యాయం నలభై రెండో వచనంలో రాయబడింది. అపొస్తలుల బోధ యందును సహవాసమందును రొట్టె విరుచుటందును ప్రార్థన చేయటమునందును వెడతెడక ఉండిరి.
సహవాసమును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట యందును ఎడతెగక
అప్పుడు ప్రతివానికిని భయము కలిగెను.
భయము కలిగెను. మరియు అనేక మహత్కార్యములను సూచక క్రియలను అపోస్తలుల ద్వారా జరిగెను జరిగెను.
మరియు అనేక మహత్కార్యములను సూచక్రియలను అపొస్తలుల ద్వారాగా జరిగెను.
విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమకు కలిగినదంతయు సమిష్టిగా ఉంచుకొనిరి.
విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి, చూడండి జాగ్రత్త గ్రహించి, వాళ్ళకి కలిగినందుకు సమిష్టిగా వాళ్ళకి ఎంత అవసరమో ఉంచుకొని
ఇదియు కాక వారు తమ చరస్థాస్తులను అమ్మి అమ్మి అందరికిని
శిరసాస్తులను అమ్మి అక్కరగున్న వారికి అమ్మి
అందరికిని వారి వారి అక్కర కొలది పంచిపెట్టిరి.
బా ఏం చేశారంటమ్మా? నాకెంత కావాలి, నేను జీవించడానికి నాకు ఎంత కావాలి అంతవరకే ఉంచుకొని వారి శిరస్సాస్తులు కూడా అమ్మేసి ఏం చేశారంట? అక్కరగున్న వారికి, లేని వారికి పంచిపెట్టారంట.
పంచిపెట్టారు.
అసలు నాకు అనిపిస్తుంది భక్తి మామూలు భక్తి చేయలే వీళ్ళు. అదేందా మామూలు భక్తి చేయాలి. అయ్యగారు మీరు దాచిపెట్టుకో దాచిపెట్టుకో ఇది దాచిపెట్టుకునేది కాదయ్యా, దాచిపెట్టుకునేది కాదు, ఇది దేవుని పరిచర్య. అందుకోసం ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిచర్య దేవునికి ఎప్పటికైనా సరే మనం ఆలోచన చేయాల్సింది ఏంటంటే దేవుని యొక్క చిత్తములో ఎప్పుడు మనం నడగలుగుతామో ఆశీర్వాదం పొందుకుంటాం. ఇప్పుడు మనం ఉపవాసాలు ఉండి మనం ప్రార్థన చేస్తున్నాం. ఈ రెండు కార్యాలు మనం ప్రార్థన చేస్తే ఇక్కడ రెండు కార్యాలు జరిగాయి తెలుసా. నారాయణ కుమార్తె చల్లడి కా మూడు రోజుల నుంచి ఇబ్బంది పడుతుందో మనకు ప్రార్థన చేస్తున్నాం, చల్లడి కానిపోయింది.
కానుక
ఆ అమ్మాయికి ఆడపిల్ల పుట్టింది. ఇంకొక డేవిడ్ అనే వాళ్ళ కుమారుడు, వాళ్ళ కోడలు కూడా హాస్పిటల్కి వచ్చింది, ఆపరేషన్ చేయాలన్నారు. ఆ నిన్న మేము ప్రార్థన చేస్తున్నాం, ప్రార్థన చే హాస్పిటల్ వచ్చిన తర్వాత బిడ్డన్న బతికిద్ది లేకపోతే తల్లి అన్న, ఎదుట్లో ఎవరైనా గ్యారంటీ చెప్పలేము, సంతకాలు పెట్టండి అని చెప్పింది. ఫోన్ చేశారు, ప్రార్థన అర్ధరాత్రి కాంచి ఫోన్ చేశారు, ఫోన్లో ప్రార్థన చేశాను. కంగారు పడద్దామా, ఏం కాదు ఏం కాదు అని చెప్పి ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రార్థన చేశాను. చూసాను చల్లడి కానుపు మగబిడ్డ పుట్టాడు. దేవుని స్తోత్రం, మగబిడ్డ పుట్టాడు.
హల్లెలూయా.
నేను పోయాను వాళ్ళిద్దరిని చూసి. అంటే వాళ్ళు చెప్పే వాళ్ళు చెప్పే మాటలకి ఎట్టుందంటే దేవుడు ఎంత అద్భుతం చేశాడు.
అవును.
అదేందా, దేవుడు ఎంత అద్భుతం చేశాడు అంటే దేవుడు చేసిన కార్యాలు చాలా చిన్న. మనం ఉపవాసం ఉండి మాత్రం ప్రార్థన చేస్తేనే దేవుడి కార్యాలు మనం చేస్తున్నాడే. ఇంకా ఉంటే అమ్మా, ఇంకా ఉంటే ఎలా ఉంటుంది? ఎలా ఎలా ఉంటుంది? ఇంకా ఇంకా కార్యాలు మనం చూడగలుగుతాం. అదేందా ప్రియమైన దేవుని బిడ్డలు, ఒకటే విషయాన్ని జ్ఞాపకం చేసుకో, పేతురులాగా ఉండాలి. పేతురులాగా మనం నడవాలి, పేతురులాగా పట్టుదల కలిగి ఉండాలి. పేతురు అంటే బండ, ఆమేన్, అది కదలదు. దేవుని స్తోత్రం. క్రీస్తు అనేది బండ మీద ఎప్పుడు కట్టబడినప్పుడే పేతురులాగా మనం నిలబడగలుగుతాం. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
దేవుడు అనేక అద్భుతాల కార్యములు మనం జరిగిస్తాడు. అందుకోసం ప్రతి వానికి ఏం కలిగిందంట? భయం కలిగింది, భయం కలిగింది.
భయం కలిగి
వాళ్ళ ఆస్తులు చూస్తున్నప్పుడు శిరస్సాస్తులు అమ్మేసేసి వారికి ఎంత అవసరమో అంత ఉంచుకొని అక్కడకున్న వారికి పంచివేశాను.
పంచిపెట్టారు.
అప్పుడు చూడండి, కింద అంటాడు చదవమ్మా, మరియు వారు ఏక మనస్కులై ప్రతి దినము దేవాలయములో తప్పక కూడుకొనుచు, ఇంటి వెంట రొట్టె విరుచుచు, దేవుని స్తుతించుచు, ప్రజలందరి వలన దయ పొందిన వారై ఉన్నారు.
మరియు వారేక మనస్కులై ప్రతి దినము దేవాలయములో తప్పక కూడుకొనుచు ఇంటింట రొట్టె విరుచుచు దేవుని స్తుతించుచు ప్రజలందరి వలన దయ పొందిన వారై ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతోను ఆ హృదయముతో ఆహారము పుచ్చుకొనుచుండిరి.
ఆనందముతోనూ ఏంటంటే ఎలాంటి హృదయం అంట? నిష్కపటమైన హృదయముతోనూ ఆహారము పుచ్చుకొనుచు మరియు ప్రభు రక్షణ పొందుతున్న వారిని చూసి అనుదినము వారిని చేర్చుకున్నారు.
మరియు ప్రభువు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండిరి.
దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
బా, అనుదినము రక్షణ పొందుతున్న వారు చూసి ప్రియమైన దేవుడు. అందుకోసమే ఉంటే ఎచ్చగానే ఉండు, ఉంటే చల్లగా ఉండు, నిలివెచ్చగా ఉండొద్దా. ఏమే ఉంటే ప్రభువులో కరెక్ట్గా ఉండాలి మనం. అదేందా? ఉంటే ప్రభులో కరెక్ట్గా ఉండాలి, లేకపోతే అననీయ సప్పీరాలాగా అసలు ఉండకూడదు. ఎప్పుడు అపస్తుల్లాగా ఉండాలి. ఆమె అపస్తులుగా మారిపోదుము గాక, అపస్తుల్లాగా ఉందుము గాక, అపస్తులు చేసినట్టుగా ప్రార్థన మనం చేసుకుందుము గాక. అందుకోసం వాళ్ళు దినదినము దేవాలయంలో కూడుకునేవాడంటే ఒక్కరోజా ఒక్కరోజమ్మా దినదినము దేవాలయంలో కూడుకొని దేవుని స్తుతించుచు వారిని ఆరాధించుతున్నారు.
దినదినము
దేవునికి మహిమ కలుగును గాక. భక్తి అంటే చాలామంది అనుకుంటారు, భక్తి అంటే ఇది అనుకుంటారు. లేదు, నాకు అనిపిస్తుందా అపస్తులదే భక్తి, మనం చేసింది నామకార్థం భక్తి అన్నట్టుగా అనిపిస్తుంది నాకు చూస్తే. భక్తి చేయాలి, ఆమె భక్తి చేయాలి. దేవుని పిల్లల ఒక్కటే గుర్తుంచుకో, ఈరోజు ఒక్క విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. నాకు అనిపించింది, కానాన్ దేశానికి ఎంతమంది బయలుదేరారు? ఎంతమంది బయలుదేరారు? ఆరు లక్షల మందిని పురుషులే అన్నారు. అక్కడ దగ్గరకు పోయేటప్పటికి ఎంతమందిని మిగిలారు?
ఇద్దరు మిగిలారు.
ఇద్దరు మిగిలారు. ఉపవాస ప్రార్థన ఎట్లనే డైలీ ప్రార్థన పెడితే ఎంతమంది మిగులుతారు? ఎంతమంది మిగులుతారు? చెబుతున్న మాట జాగ్రత్తగా మనం గ్రహించాలి. ఏమే ఒక్క విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకో.
రెండు రావట్లేదు.
అయ్యగారు నాకు చలి, అయ్యగారు నాకు చలి, అయ్యగారు అసలు చలి ఎక్కడుంది నాకు అర్థం కాదు.
చలి తగ్గింది.
నేను చలికోట వేసుకున్నాను, నేను ఇలా వేసుకోదలుచుకోవాలి. చలికోట వేసుకుంటే చలి అనిపిస్తాను, చలికోట లేకపోతే చలి అనిపిస్తుంది. దేవుని అంటే ఎందుకు నేను మాట చెప్తున్నాను అంటే, మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు. దేవునికి స్తోత్రం కలుగును. మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు. పరిశుద్ధాత్మ మనతో ఉండగా ఇంకా అసలు చలి ఉన్నా లేనట్టుగానే ఉంటుంది. ఎందుకంటే మన ఆవరించింది ఎవరు? పరిశుద్ధాత్మ మన ఆవరించి ఉన్నాడు. పరిశుద్ధాత్మతో నింపబడి ఉన్నాం. అందుకోసమే ప్రియమైన దేవులారా, ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. మరి ఎలాంటి బలహీనత మనకు రానే రాదు. అందుకోసమే మన జీవితంలో కరెక్ట్గా నిజ పరిశుద్ధత కలిగి నిజమైన భక్తి కలిగి ఉన్నాం. అపొస్తలుల బోధ, సహవాసమందు, రొట్టె విరుచుటందులో, ప్రార్థన చేయటంలో ఎప్పుడూ ఎడతెగకుందాం అని నీగా సభ్యులాగా ఉండకూడదు.
ప్రార్థన చేయుడి. ఎడతెగక ప్రార్థన.
నువ్వు మొక్కుబడి చేసుకుంటే చేసుకో, చేసుకోపోయినా ఇబ్బంది లేదు. నువ్వు చేసుకున్నావా కరెక్ట్గా ఉండాలి. ఏమే కరెక్ట్గా ఉండాలి. లేకపోతే ఎందుకంటే నా ప్రియమైన అవునంటే అవును, కాదంటే కాదు. క్రైస్తవ జీవితంలో నువ్వు చేసేది నీ భక్తి, నీ విశ్వాసం, దేవునికి ఇచ్చేది ఇవ్వనిది అదంతా నీకు దేవునికి తెలవాలి. హల్లెలూయా. మనం కరెక్ట్గా ఉంటున్నాం అనుకో, దినదినం దినదినం వర్ధిల్లుతూ ఉంటాం. కరెక్ట్గా లేదనుకో మన మీద శాపమే ఉంటుంది. అది జీవిస్తున్న అపిస్ ఆ రోజు అననీయ సప్పీరా చనిపోయారు. కానీ మనము ఆత్మీయంగా చూస్తున్నప్పుడు దేవుని దృష్టిలో మనం జీవిస్తున్నామని, ప్రజలు ఇతరులు జీవిస్తున్నామని పేరు మాత్రమే ఉంది. కానీ ప్రకటన గ్రంథంలో మీరు జీవిస్తున్నారు పేరు మాత్రమే ఉంది కానీ మృతులే అంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
చనిపోయిన వారంగా ఉండకూడదు, ఎప్పుడు జీవించే వారంగా గాక.
ఆమేన్.
ఆమేన్. ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక.
ఆమేన్.
మా పరిశుద్ధుడైన తండ్రి యేసయ్యా, నీ కొందనాచరిస్తున్నాను ప్రభు. నువ్వు గొప్ప దేవుడవు. నీ సన్నిధి, నీ ప్రసన్నత మా మీద ఉండును గాక. నీ వెలుగు మా మీద ప్రకాశించునుగాక. నా తండ్రి, మమ్మల్ని క్షమించండి నాయన, మమ్మల్ని క్షమించండి ప్రభు, మమ్మల్ని క్షమించండి నాయన, మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తున్నాను. ఈరోజు నా ప్రభు నా తండ్రి, ఏమైనా చేసిన పొరపాట్లుంటే మమ్మల్ని క్షమించండి. అననీయ సఫీరులాగా ఉన్నా మేము క్షమించమని ప్రార్థిస్తున్నాం ప్రభు నా తండ్రి. అపొస్తలులాగా మేము ఉందుముగాక. అపొస్తలుల బోధ యందును, సహవాసమందును, రొట్టె విరుచుటందును, ప్రార్థన చేయటములు ఎప్పుడు ఎడతెడక ఉందుముగాక. ప్రతి వానికి భయము కలిగింది ప్రభు నా తండ్రి, ప్రతి వానికి భయము కలిగింది. వారికి అక్కరగున్న వారిని నా తండ్రి వారికి సమృద్ధిగా ఉంచుకొని వారి చిరస్థాస్తులు అమ్మి అవి అక్కరగున్న వారికి పంచిపెట్టిన నీ వాక్యం తెలియజేస్తుంది నాయన. అలాగా నా తండ్రి మేము ఉండుటకు సహాయం ఇచ్చేయండి నాయన. నీ కృపతో నింపడం మా భారతదేశం, మన రాష్ట్రాన్ని పాలు తేనెలు కలిగిన దేశముగా మార్చబడును గాక ప్రభు, దేశముగా మార్చబడును గాక నాయన. ప్రత్యేకంగా దీవించండి మా దేశాన్ని, ఈ తెలుగు రాష్ట్రాలను దీవించండి అయ్యా. నా తండ్రి ముఖ్యమంత్రులను దీవించమని ప్రార్థిస్తున్నా. ప్రధానమంత్రి నా తండ్రి మంచి పరిపాలన ఇవ్వటకు కూడా సహాయం చేయమని. క్రిస్మస్ ఉంది ప్రభు, ఈరోజు మా తండ్రి ఇరవయో తారీఖులో ప్రవేశపెట్టావు. ఇంకా ఐదు దినాల్లో నా ప్రభు నా తండ్రి ఈ క్రిస్మస్ వేడుక అనేక ప్రపంచంలో దేశంలో అందరూ కూడా ఘనంగా జరిపించుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించి మరి భయం పొందండి. క్రిస్మస్ కావాల్సిన ప్రతి ఒక్కరికి ఏం అవసరమో అందరికీ ఇవ్వటం అయ్యా నా తండ్రి అక్కరగా ఉన్న వారికి అందరూ కూడా పంచిపెట్టేవారుగా ఉందరు గాక. వస్త్రాలు పంచిపెట్టేవారు గాను ప్రభు నా తండ్రి దుప్పట్లు పంచిపెట్టేవారు గాను, అనేక నా ప్రభు అనేకులు అనేకులకు వారి వారి అక్కర్లకు ఉన్నది ఎవరు లేని వారు ఉన్నారో వారికి వారికి అక్కర్లకు ఉంది పంచిపెట్టేవారుగా లేవనెత్తబడుదురుగాక. ప్రత్యేకంగా క్రిస్మస్ ప్రత్యేకంగా అయానికి మహిమకరంగా జరిగించుకోమని, మీరే ఘనతమై పొందుకోమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ప్రభు దీవించునుగాక. God bless you. ప్రార్థన చేసుకుందాం.